కొన్ని విషయాలను ఎప్పటికప్పుడు ప్రొద్దుటూరు రాజకీయాలకు సంబంధించిన విషయాలను ఎప్పటికప్పుడు మీకు నేను అన్ని విషయాలు చెప్తానే ఉండా. ఏది సత్యమో, ఏది అసత్యమో, ఎవరి విమర్శలో, ఎవరి సేవా కార్యక్రమాలో. కానీ ఈ మధ్యకాలంలో మరీ ఎక్కువైపోయింది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన టిక్కెట్ను ఆశించే వారి యొక్క అబద్ధాలకు అంతూ పొంతూ లేకుండా పోయింది. శృతి మించి రాగాన పడింది. ఎంతటి ఘోరమైనటువంటి నీచమైనటువంటి అబద్ధాన్ని చెప్పేదానికి కూడా వెనకాడడంలే వీళ్ళిద్దరూ, పెద్దోడు చిన్నోడు, వరదరాజిరెడ్డి గారు, ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు. ఏ అబద్ధమైనా సరే కేవలం తెలుగుదేశం పార్టీ టికెట్ తీసుకోవాలా అనే ఒక్కదానికోసం, చంద్రబాబు నాయుడును ఆకర్షించాలా అనే ఒక్కదానికోసం, ప్రొద్దుటూరు నియోజకవర్గంలో వారి ఉనికి ఉంది అని చెప్పుకునే దానికోసం ఫైనల్గా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే ఈ వ్యక్తిని బలహీనపరచాలా అనే దానికోసం ఎంత అబద్ధమైనా సరే, అంటే ఇది ప్రజలు నమ్ముతారా, ఇది నమ్మరా, ఇంత అబద్ధం చెప్తే ప్రజలు నన్ను ఏమనుకుంటారనేది కూడా మర్చిపోయి మాట్లాడుతున్నారు. ఒకవేళ వరదరాజిరెడ్డి అంటే 85 సంవత్సరాల వయసులో ఉన్నాడు కాబట్టి, మానసిక స్థితి అనిశ్చితిలో ఉంటుంది కాబట్టి, ఆయన బ్యాలెన్స్ను కోల్పోతాడు కాబట్టి, ఆయన మానసిక స్థితి ఒక గంట క్రితం ఉన్నట్టు మరొక గంట ఉండదు కాబట్టి ఆయన ప్రవర్తించినాడు అనుకున్నాం. 40 ఏళ్ళ యువకుడు కూడా అంత అబద్ధాలు మాట్లాడితే, 85 సంవత్సరాల పెద్దరికం ఉండే వరదరాజిరెడ్డి గారు మాట్లాడితే నేను ఎంత బాధపడతానో, నేను ఎంత బాధపడనో పక్కన పెడితే, ఈ నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని ఏమనుకుంటారనేది కూడా మీరు పట్టించుకోవడం లే. నేను ప్రజలకు మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వాళ్ళ స్టేట్మెంట్ అన్నీ గమనించండి. కొన్ని సంవత్సరాలుగా ఏ రోజు కూడా ఈ నియోజకవర్గానికి సంబంధించిన ప్రజల యొక్క సమస్యల మీద కానీ, ఈ నియోజకవర్గ ప్రజల యొక్క అభివృద్ధి కొరకు కానీ, మీ హక్కుల కోసం కానీ, ప్రభుత్వానికి సంబంధించినటువంటి పథకాలు కార్యక్రమాలకు సంబంధించి కానీ ఎప్పుడూ మాట్లాడరు. ఇంకా ప్రవీణ్ అయితే ఒక్కసారి కూడా మాట్లాడడు, ఒక్క పోరాటం కూడా చేయడు. మున్సిపల్ ఆఫీస్కు రాడు, ఎంఆర్ఓ ఆఫీస్కు పోడు, కలెక్టర్ ఆఫీస్కు పోడు, ఎక్కడికి పోయి ఒక్క ధర్నా కానీ, ఒక్క రాస్తారోకో కానీ, ఒక ఉద్యమం కానీ, ఒక ప్రజా పోరాటం కానీ, ఒక దానం కానీ ఏది లేదు. ఒకే ఒక అజెండా, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఏమి చేసినా కూడా దాన్ని తప్పుగా చూపించడము. ఊర్లో ఏ తప్పు జరిగినా కూడా అది రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి అంటించడము. ఈ ఒక్క ప్రోగ్రామే ఆ పిల్లోని యొక్క అజెండా, సింగిల్ అజెండా. దానికి అతను ఉపయోగిస్తూ ఉండేది మీడియా, యూట్యూబ్ ఛానల్స్. ఎక్కడ బయటకు వచ్చి చేసేది ఏం లేదు. నోటికొచ్చిన ప్రతి అబద్ధాన్ని ప్రజలకు ఎక్కిచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇది లాభం లేదని చెప్పిన నేను. దీని వలన రాజకీయాలలో నువ్వు గొప్పవానివి కాలేవు అని కూడా చెప్పిన నేను, సలహా ఇచ్చిన ఆ పిల్లోనికి. ప్రజాసేవ ద్వారా సత్యము, ధర్మము, న్యాయము విశ్వసించి ప్రజల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని వారి కొరకు నీవు త్యాగంగా సమర్థవంతంగా పని చేయగలిగినప్పుడే ప్రజల్లో నువ్వు నిలకడగా నిలబడగలుగుతావు. ఈరోజు కాకపోతే మరొక 10 ఏళ్ళకైనా 15 ఏళ్ళకైనా దేవుడు అనుకూలిస్తే, ఈ ప్రజలు ఆశీర్వదిస్తే నీ కోరిక ఏమైనా సిద్ధిస్తుంది. ఆ పద్ధతిలో నువ్వు రాజకీయ ప్రయాణం చేయని చెప్పి సలహా ఇచ్చిన. ఆహా, ఇప్పుడు కాదు అప్పుడు, అప్పుడు కాదు ఇప్పుడు, అంతే. ఇప్పుడు ఇన్ఛార్జినైనా, రేపొద్దున అభ్యర్థినైనా, మన్నాడు ఎమ్మెల్యే కావాలా, అవతల మన్నాడు మంత్రి కావాలా, ఆ ఎల్లుండి ముఖ్యమంత్రి కావాలా. ఇది ఆకాశానికి నిచ్చెన వేస్తే సాధ్యమవుతుందే? సుస్థిరమైనటువంటి రాజకీయాన్ని కొనసాగించాలంటే ఏ నాయకుడైనా కానీ ప్రజలలో ముందు సంపాదించుకోవాల్సినది ఓటు కాదు, ప్రజలలో సంపాదించుకోవాల్సినది విశ్వాసాన్ని, వారి నమ్మకాన్ని మనం కూడగట్టుకోవాలా. వారి నమ్మకాన్ని మనం కూడగట్టుకోవాలంటే ముందు మన వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకోవాలి వాళ్ళ దగ్గర. ఆ వ్యక్తిత్వం నిలబెట్టుకోలేనప్పుడు, ప్రజలు నిన్ను చూసి చులకనగా అనుకునేటప్పుడు, ఈ పిల్లోడు అన్ని అబద్ధాలు చెప్తాలే అనుకునేటప్పుడు నిన్ను ఏ విధంగా నాయకునిగా వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు?